మీరు హైదరాబాద్లోని బెస్ట్ clat coaching కోసం వెతుకుతున్నారా? ట్రెడిషనల్ coaching అసలు ఉపయోగపడుతుంది అనే సందేహం ఉందా? Abhyaas లా ప్రెప్తో మీరు clat, AILET, SLAT లాంటి ఎగ్జామ్లను సులభంగా క్రాక్ చేయొచ్చు. Abhyaas క్లాస్ రూమ్ కోచింగ్తో మీరు పొందే ప్రయోజనాలు: ఐఐఎం మరియు ఎన్ఐటి అలూమ్నిలతో పర్సనల్ గైడెన్స్, ఆధునిక సాంకేతికతతో కూడిన పద్ధతులతో బోధన, నిపుణులు డిజైన్ చేసిన స్టడీ మెటీరియల్స్, ప్రతిసారి ప్రోగ్రెస్ ట్రాక్ చేసే మాక్ టెస్టులు, హైదరాబాదులో అత్యధిక ఎన్ఎల్యు సెలక్షన్ రేట్తో పాటు పద్నాలుగు సంవత్సరాల అనుభవం. ఇది కేవలం క్లాస్ రూమ్ coaching కాదు, ఇది ఒక కమ్యూనిటీ. పియర్ లెర్నింగ్ మరియు గ్రూప్ డిస్కషన్లు, clat బూట్ క్యాంప్ వంటి ప్రత్యేకమైన వర్క్షాప్లు, పర్సనల్ మెంటరింగ్ మరియు గైడెన్స్లు. మీ డ్రీమ్ law స్కూల్ కోసం ఇక ఆలస్యం చేయకండి. Abhyaas law prep class room కోచింగ్లో చేరండి. Abhyaas లా ప్రెప్ను సందర్శించండి.